అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. ప్రభుత్వం పెన్షన్ రివిజన్ పైన ఢిల్లీ హైకోర్టులో వేసిన కోర్టు కేసు అడ్మిట్ కావాలా వద్దా అనే విషయం చర్చించటానికి ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున కేసు పోస్ట్ అయింది. ఐదో తారీఖు, ఏప్రిల్ ఐదో తారీఖు దాని మీద చర్చ జరుగుతుంది. అయితే అడ్మినిష్ అడ్మిట్ చేసుకునే దశలోనే జనరల్గా ఏమడిగారు వాళ్ళు? ప్లీ ఏంటి? ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఇచ్చిన తీర్పుని కొట్టేయమని, తన పరిధి దాటి క్యాట్ న్యూఢిల్లీ వ్యవహరించిందని, కాబట్టి ఆ తీర్పుని ముందు స్క్వాష్ చేసేసి చేయమని చెప్పారు. ఇక్కడ రెండు విషయాలు మనం పరిగణనలోనికి తీసుకోవాలి. ఏంటంటే, జనరల్గా ఈ పిటి ఇటువంటి పిటిషన్లు అడ్మిట్ అవుతాయా కాదా, అడ్మిట్ కాకుండానే అడ్డం పడాలి అని ఎవరో ఒక మిత్రుడు కామెంట్ పెడితే నాకు నవ్వు వచ్చింది. ఎందుకంటే వందకి రెండు వందల శాతం ప్రభుత్వం ఏదన్నా అపీల్కి వెళితే, ఏదన్నా రూల్స్ ఇంప్లిమెంట్ కాలేదని, రూల్స్ ఇంప్లిమెంట్ అయినాయి అని ఇటువంటి విషయాల మీద అపీల్కి వెళ్తే వందకి రెండు వందల శాతం అడ్మిట్ అవుతాయి. అయితే విషయం ఏంటి అంటే, ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పు మీద స్టే విధించటము, లేదు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పుని కొట్టేయమనటము అని అడిగిన రెండు రిక్వెస్ట్లు ఏవైతే ప్రభుత్వం అడిగిందో, ఈ రెండు రిక్వెస్ట్లలో ఏది అమలయ్యే అవకాశం ఉంటుంది అనేది క్వశ్చన్. స్టే ఇస్తారా? ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన దాన్ని మేము మళ్ళీ తీర్పించే వరకు అమలు చేయాల్సిన అవసరం లేదు అని స్టే ఇస్తారా? లేదు మా ఫర్దర్ ఉత్తర్వులు ఇచ్చేంత వరకు అది అమలు చేయాల్సిన అవసరం లేదు అని చెప్తారా? లేదు డైరెక్ట్గా ఆ తీర్పుని కొట్టిపారేస్తారా? కొట్టిపారేసి ముందు మేము విచారిస్తామని చెప్తారా? ఇవి ఆప్షన్స్. అయితే ఏమీ క్వాష్ చేయకుండా లేకపోతే స్టే ఇవ్వకుండా క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పుని విచారణకు మాత్రం స్వీకరిస్తే, వికార విచారణకు స్వీకరించిన దశ తరువాత కూడా గవర్నమెంటు కేసు హైకోర్టులో విచారణలో ఉంది కాబట్టి నేను ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ తీర్పును అమలు చేయాల్సిన అవసరం లేదు, లెట్ అది ముందు విచారణలో తీర్పు రానివ్వండి అని చెప్పే అవకాశం కూడా ఉంటుంది. ఆ దశలో మళ్ళీ నేను కంటెంప్ట్ కేసి ఢిల్లీ హైకోర్టు స్టే ఇవ్వలేదు కాబట్టి నాకు ఈ తీర్పు అమలు చేయండి అని ఒకవేళ మన పిటిషనర్స్ ఎవరన్నా వెళ్ళినా కూడా ఉపయోగం ఉండదు. సో జరిగేబోయేది ఏంటి అని అంటే ఐదో తారీఖు ప్రభుత్వం వేసిన పిటిషన్ అడ్మిట్ అవుతుంది, తీర్పు మీద స్టే ఇవ్వండి అని ప్రభుత్వం అడుగుతుంది, లేదా క్వాష్ చేయండి అని అడుగుతుంది. క్వాష్ చేయొద్దు, స్టే ఇవ్వద్దు, తీర్పుని యాజ్ it ఈస్గా ఉండనివ్వండి అని అసోసియేషన్ల తరఫు పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు ఆర్గ్యూ చేస్తారు. దాంట్లో ప్రభుత్వం ఆర్గ్యుమెంట్లు వీళ్ల వాదనలు విన్న తర్వాత హైకోర్టు ఓన్లీ అడ్మిట్ చేసి ఊరుకుంటుందా, ఇంటీరియం డైరెక్షన్ అంటే తాత్కాలికమైన నిర్ణయం ఏదన్నా చెప్తుందా అనేది మాత్రమే మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ ఆరు వందల ముప్పై పేజీల జడ్జిమెంట్లో, జడ్జిమెంట్ కాదు పిటిషన్లో ఏమేమి అంశాలు ఉన్నాయో క్రమక్రమంగా చదువుతూ వెళ్ళేటప్పుడు కొత్త పాయింట్లు ఏమన్నా ఉంటే ఆ కొత్త పాయింట్లను కూడా మనం చర్చించుకుందాం అని అన్నారు. నేను దాదాపు వంద పేజీల వరకు చదివా ఇప్పటి వరకు. వంద పేజీలు మళ్ళీ నేను ఏదో డైరీలో నోట్ చేసుకుని ఇంపార్టెంట్ పాయింట్లు, దానికి రిప్లై ఏంటి అనేది కూడా చూసుకుంటూ వచ్చా. ఇక్కడ వీళ్ళు చెప్పింది ఏంటంటే ఆ పిటిషన్లోని పేజీ నెంబర్ ఫిఫ్టీ ఎయిట్లో fifty eight to ninety nine వరకు మనం చూసుకుంటే ఒక పదిహేడు పాయింట్లు వచ్చినాయి. దీంట్లో ఒక pensioner association Ministry of Personnel Pensioners and Public గ్రీవియన్సెస్కి complaint చేశాడు. డిఓపిటి కింద ఈ సంస్థ పనిచేస్తుంది, మాకు పెన్షన్ సవరణ జరగలేదు అని అడిగారు. ఆ గ్రీవియన్స్కి Department of Personnel Pensioners and Public Grievances డిఓటీని explanation call for చేసింది. ఏమని ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసింది అనే దానికంటే అటు గ్రీవియన్స్ వాళ్ళకి పంపించి దీని మీద మీ సమాధానం ఏంటి అని చెప్పింది. ఏంటంటే మీరు సెవెంత్ సిపిసిలోని చాలా అంశాలు అమలు చేసి ఒక్క పెన్షన్ రివిజన్ మాత్రం ఎందుకు అమలు చేయాలి? నేను ఫిట్మెంట్ గురించి మాట్లాడతల్లా. డిసిఆర్జీ, లీవ్ ఎన్కాష్మెంటు ఇటువంటివన్నీ మార్చారు కదా, అవన్నీ అమలు చేస్తా, ఇది ఎందుకు అమలు చేయలేదు అని అడిగారు. మేము పే రివిజన్ అమలు చేయలేదు కాబట్టి అమలు చేయలేదని వీళ్ళు రిప్లై ఇచ్చారు. అట్లాగే ఇంకా కొన్ని పాయింట్లు చూస్తే ప్రభుత్వం ఏమని ఆర్గ్యూ చేసింది అని అంటే, వీళ్ళకి ఐడిఏ పే స్కేల్స్ కావాలి, కంబైన్డ్ సర్వీస్ మీద పెన్షను కావాలి, ఐడిఏ పే స్కేల్స్ మీదనే పెన్షన్ కావాలి. అంటే సెంట్రల్ గవర్నమెంట్ హోదా, సెంట్రల్ గవర్నమెంట్ బెనిఫిట్స్, మళ్ళీ ఐడిఏ బెనిఫిట్స్, ఈ రెండూ కోరుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు కదా అని ఆర్గ్యూ చేసింది. మీరు ఇంకో విషయం కూడా గమనించాలి. పెన్షన్ ఐడిఏ పే స్కేల్స్ మీద ఇస్తున్నాం వీళ్ళకి, pensionary benefits I D A pay scales మీద ఇస్తున్నాం, కాబట్టి ఎంత బెనిఫిట్ వీళ్ళకి ఆలోచించండి అని చెప్పింది. రెండోది, డీలింకింగ్ చేసి వేతన సవరణతో సంబంధం లేకుండా వీళ్ళకి పెన్షన్ సవరణ చేస్తే పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టాలి. ఇప్పుడు నష్టాలలో ఉన్న దశలో బిఎస్ఎన్ఎల్ పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టే దశలో లేదు, వాళ్ళకి అదొక అదనపు భారం అయిపోతుంది నష్టాల్లో ఉన్న వాళ్ళకి అని చెప్పింది. కానీ నిజానికి ఏం జరిగింది? పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మేనేజ్మెంట్ బోర్డు ఫుల్ బోర్డులో కూడా దీనికి ఆమోదం తీసుకున్నాము అని బిఎస్ఎన్ఎల్ సిఎండి వీళ్ళకి హామీ ఇచ్చారు. ఇంకోవైపు ఒకవేళ పెన్షన్ రివిజన్ చేస్తే పెన్షన్ రివిజన్ చేస్తే వీళ్ళకి పెన్షన్ రివిజన్ చేస్తే వర్కింగ్ ఎంప్లాయీస్ నుంచి వ్యతిరేకత వస్తుంది. వర్కింగ్ ఎంప్లాయీస్ నుంచి వ్యతిరేకత ఎందుకు తెచ్చుకోవాలి? బిఎస్ఎన్ఎల్ డబ్బులు కట్టలేని దశలో ఉంటే ఈ డబ్బులు కట్టలేని దశ నుంచి ఓహో పెన్షనర్లకైతే మారుస్తారు, మాకు మార్చరా, మా జీతాలు పెంచరా అని వర్కింగ్ ఎంప్లాయీస్ నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వ్యతిరేకత మేము ఎందుకు తెచ్చుకోవాలి? ఇంకొక వైపు బిఎస్ఎన్ఎల్లో పెన్షనర్లకి ఒక పే స్కేలు, వర్కింగ్ ఎంప్లాయీస్కి ఒక పే స్కేలు ఉండే రెండు రకాలైన పే స్కేల్స్ ఉండే దశ ఏర్పడుతుంది. ఇది కూడా మంచి విషయం కాదు అని చెప్పి ఆర్గ్యూ చేసింది. ఇంకొక విషయం గవర్నమెంట్ ఆర్గ్యూ ఏం చేసిందంటే, రివిజన్ ఆఫ్ పెన్షన్ అనేది సెంట్రల్ పే కమిషన్స్ చేసే రికమెండేషన్ల ఆధారంగా చేపట్టే ఒక ప్రక్రియ. వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లే కానప్పుడు, వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లే కాదు, థర్టీ సెవెన్ ఇయర్లో రూల్ ఫోర్ ప్రకారం వీళ్ళు అసలు మాకు సెంట్రల్ గవర్నమెంట్ హోదా కోల్పోతున్నామని సర్టిఫికెట్ల సంతకం పెట్టారు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లే కానప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకి అమలు చేసిన పెన్షన్ రివిజన్ అనే సూత్రం వాళ్ళ pay revision pay committee recommend చేసిన ఆధారంగా రికమెండ్ చేస్తుంటే వీళ్ళకి ఎట్లా వర్తిస్తుంది అది? కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కాదు వీళ్ళు, కాబట్టి ఆ రూల్ వీళ్ళకి వర్తించదు.
సీనియర్లకి ఎక్కువ పెన్షను, జూనియర్లకి అదే క్యాడర్లో ఉన్నవాడికి తక్కువ పెన్షను ఉండాలి అన్న స్థితి నుంచి అనామలీస్ నివారించడానికి పెన్షన్ అనామలీస్ నివారించడానికి మేము పెన్షన్ సవరణ చేపడుతుంటే అది వీళ్ళకెట్లా వర్తిస్తుంది? అయినా వీళ్ళకి పెన్షన్ రివిజన్ చేశాం ఒకసారి రెండు వేల ఏడులో. ఎందుకనంటే వీళ్ళకప్పుడు పెన్ పే రివిజన్ వర్ వర్తించింది. ఇప్పుడు అసలు పే రివిజనే చేయలేదు కాబట్టి ఇప్పుడు పెన్షన్ రివిజన్ అనే క్వశ్చన్ ఏముంటుంది? ఇది కొన్ని పాయింట్లు, నేను చదివిన కొన్ని పాయింట్లలో డిఓటి లాయర్లు వాదించిన ఆర్గ్యుమెంట్స్. ఇప్పుడు మెయిన్ సమస్య ఏమొస్తుందంటే, అప్పుడు పిటిషనర్ అసోసియేషన్ల తరఫున అసోసియేషన్ల తరఫున వాదించిన లాయర్లు కూడా కొన్ని పాయింట్లు చెప్పారు. ఉద్యోగిగా ఉన్నప్పుడు అతను absorbed employee of D O D O T నుంచి వచ్చి బిఎస్ఎన్ఎల్లో అబ్జార్బ్ అయిన ఉద్యోగి, మేము కూడా అంగీకరిస్తాం. రిటైర్ అయిన తర్వాత, ఒక ఉద్యోగి రిటైర్ అయిపోయిన తర్వాత ఆ ఉద్యోగి సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనరా, మామూలు పెన్షనరా, అబ్జార్బ్డ్ పెన్షనరా, అబ్జార్బ్డ్ పెన్షనర్కు వర్తించే రూల్స్ ఏంటి అంటే, అదే రోజు రిటైర్ అయిన సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగికి ఏ ప్రయోజనాలు అయితే ఇస్తామో అదే ప్రయోజనాలు ఇస్తాము అని మీరు రిటర్న్గా హామీ ఇచ్చినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి కాకుండా ఎట్లా పోతాడు? సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్ కాకపోతే మీరు సిజిహెచ్ఎస్ ఫెసిలిటీస్ ఎందుకు ఎక్స్టెండ్ చేశారు? పెన్షను, ఫ్యామిలీ పెన్షన్ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్కి ఏ ఏ రూల్స్ అయితే వర్తిస్తాయో ఆ రూల్స్ అన్నీ ఎక్స్టెండ్ చేసినప్పుడు వీళ్ళకి ఇతర ప్రయోజనాలు వర్తిస్తాయి, పెన్షన్ రివిజన్ మాత్రం వర్తిస్తుంది వర్తించదు అనే విషయం మీరు ఎట్లా చెప్తున్నారు? పైగా Department of Pension and Pension Welfare వాళ్ళు ఇరవై ఏడు నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఇచ్చిన ఒక రూలింగ్ ప్రకారం, అందులోని పేరా త్రీ ప్రకారం దేశంలో బిఎస్ఎన్ఎల్ ఒక్కటే ఒకే ఒక్క పిఎస్యు కంబైన్డ్ సర్వీస్ మీద పెన్షన్ తీసుకుంటున్నది. ఇది ఒక స్పెషల్ పిఎస్యు ఎంప్లాయీస్ వీళ్ళు అని పేర్కొని క్లియర్గా ఉన్నప్పుడు వీళ్ళకి పెన్షన్ రివిజన్ వర్తించదు అని మీరు ఎట్లా చెప్తారు? మీరు థర్టీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చి one twenty eight point six D A కలిపి fifteen three two thousand eleven sixty eight point eight మీద వీళ్ళకి పెన్షన్ రివిజన్ చేసిన మాట వాస్తవం కాదా? డిసిఆర్జీ, లీవ్ ఎన్కాష్మెంట్ అన్ని సెవెంత్ సిపిసి మీద సెవెంత్ సిపిసి ప్రకారం అమలు చేసిన మాట కరెక్టే కదా? మరి ఇవన్నీ అమలు చేసినప్పుడు పెన్షన్ రివిజన్ మాత్రం ఎందుకు వర్తించదు? మీరు బెంగళూరు క్యాట్ కానీ ఎర్నాకుళం క్యాట్ కానీ కమర్షియల్ ఎంటిటీగా వాళ్ళకి లాభాలు లేవు కాబట్టి కమర్షియల్ ఎంటిటీగా వచ్చే లాభాలు ఉంటేనే పెన్షన్ రివిజన్ పే రివిజన్ చేయండి అని చెప్పారు అని తీర్పు చెప్తున్నారు.
ఒక్కొక్క క్యాటు ఒక్కొక్క తీర్పు చెప్పినప్పుడు పెన్షన్ రివిజన్ వర్తిస్తుందా వర్తిస్తుందా, డీలింకింగ్ చేశామా లేదా అన్న విషయం మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? వర్తించదు అని వాదిస్తే సరిపోదు కదా. ఇవి కొన్ని పాయింట్లు, అటు ఇటుగా ఉన్న పాయింట్లు మనం డిస్కస్ చేసుకున్నాం. చూద్దాం ఐదో తారీఖు నైంటీ నైన్ పర్సెంట్ నాకున్న అనుభవం దృష్ట్యా, ఊహల దృష్ట్యా నేనేం ప్రిడిక్ట్ చేస్తున్నాను అంటే అడ్మిట్ అవుతుంది, స్టే ఇస్తారా లేదా అన్న దాని మీద మనం ఈ లాయరు ఆ లాయరు చేసే ఆర్గ్యుమెంట్ల మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ స్టే ఇవ్వకపోయినా, పీబీ క్యాట్ న్యూఢిల్లీ తీర్పు మీద స్టే ఇవ్వకపోయినా, స్టే ఇవ్వలేదు కదా నువ్వు ఇంప్లిమెంట్ చేయము చేయండి మాకు ఆ తీర్పు అని చెప్తారు. డిఓటీ వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు, హైకోర్టులో తీర్పు రాని అని చెప్తారు. అప్పుడు అది కంటెంప్ట్ కూడా కాదు అని అనుకుంటున్నా నాకున్న లీగల్ నాలెడ్జ్తో. చూద్దాం. ధన్యవాదాలు.